కందపురాణం కాశీఖండంలో కాశీ మహత్యాన్ని గురించి చర్చిస్తూ పరమతీర్థ శివక్షేత్రమైన కాశీధామంలో మరణించిన వాడికి మళ్ళీ పునర్జన్మ ఉండదని చెప్పడం జరిగింది. ఈ విశ్వాసం వల్లనే ఒక శిష్యుడు వృద్ధావస్థలో కాశీ వచ్చి ఉన్నాడు. ఆయన చాలా ఉన్నత విద్య గడించిన వాడు, ఆర్థికంగా మంచి సంపన్నుడు కూడా. ఆయన ఒంటరిగా ఒక అద్దె ఇంట్లో ఉంటూ ఉండేవాడు. ఆయన తరచుగా యోగిరాజుల సన్నిధికి వచ్చి గీతను గురించి వ్యాఖ్యానం వింటూ ఉండేవాడు. ఆయన వయస్సులో యోగిరాజుల కంటే చాలా పెద్దవాడు. ఒకనాడు గీతాపాఠం సమాప్తమైన తరువాత ఆయన లేచి వెళ్ళి యోగిరాజులకు ప్రణామం చేశారు. అప్పుడు యోగిరాజులు, తమరు వయస్సులో నాకంటే పెద్దవారు, నాకు ప్రణామం చెయ్యకండి అన్నారు. అప్పుడు ఆ ముసలాయన, ఈనాటి వరకు గీతకు అనేక రకాల వ్యాఖ్యలు విన్నాను, చదివాను, కానీ ఇలాంటి వ్యాఖ్య ఎన్నడూ వినలేదు. నా కళ్ళు తెరుచుకున్నాయి. ఈనాటి నుంచి నేను మీ భక్తుణ్ణి అన్నాడు. ఒక రోజున యోగిరాజులు చుట్టూ అనేక మంది భక్తులతో కూర్చొని ఉన్నారు. ఒక విఖ్యాత పండితుడు కాశీఖండాన్ని వ్యాఖ్యానిస్తూ ఉన్నాడు. కాశీలో మరణిస్తే పునర్జన్మ ఉండదు అన్న వాక్యాన్ని వ్యాఖ్యానిస్తూ ఆ పండితుడు సందేహజనకమైన విషయాలు కొన్ని చర్చించాడు. అంతవరకు విన్న మీదట ఆ ముసలాయన చేతులు జోడించి పండితుడితో ఇలా అన్నాడు, అలాంటి మాటలు అనకండి. ఈ శివధామానికి వచ్చి మృత్యువు కోసం రోజులు లెక్క పెడుతున్నాను. మీరు ఈ విధంగా చెప్పడం వల్ల నా విశ్వాసం సడలిపోతుంది. ముసలితనం వల్ల ఆ భక్తుడు అస్వస్థుడయ్యాడు. మొదట్లో మాదిరిగా నడవడం, తిరగడం కష్టమైపోయాయి. ఆయన ఇంటి యజమానురాలైన ఒక ముసలావిడ ఒకనాడు యోగిరాజుల ఇంటికి వచ్చి ఆ పెద్ద మనిషి పక్క మీదే మలమూత్రాలన్నీ చేసుకునేటట్లయితే ఆయన సంరక్షణ ఎవరు చేస్తారు అని అడిగింది. ఈ కారణం వల్ల ఆ ముసలావిడ చాలా కష్టంలో పడింది. నేనేం చెయ్యను, ఆయన నా దగ్గర ఉండేవారు కారు అన్నారు యోగిరాజులు. ఆయన రోజు గీతాపాఠం వినడానికి మీ దగ్గరికి వస్తూ ఉండేవారు, అంచేత మీరే తగిన ఏర్పాటు చెయ్యాలి అన్నది ఆవిడ. అప్పుడు యోగిరాజులు విరక్త స్వరంతో ఆవిడతో అన్నారు, ఆయనకు మీరు సంరక్షణ చేయవలసిన అవసరం పడదు. ఇది ఎవరికి కర్తవ్యమో వారే సంరక్షణ చేస్తారు. భక్తుడికి మరణం ఆసన్నమైందన్న సమాచారం వచ్చింది. దేహాన్ని విడిచేలోగా ఒకసారి యోగిరాజుల దర్శనం చేసుకోవాలన్న కోరిక వెల్లడించాడు ఆయన. యోగిరాజులు ఆయన్ని చూడ్డానికి వెళ్ళారు. ఆయన అక్కడికి చేరి చేరగానే ఆ ముసలాయన దయ ఉంచి మీ రెండు పాదాలతో నా తలను తాకండి అన్నారు. యోగిరాజులు చిరునవ్వు చిందిస్తూ, ఏమిటి మీరంటున్నది? మరణానికి ముందు మీరే నన్ను ఆశీర్వదించాలి అన్నారు. అప్పుడు ఆ ముసలాయన రెండు చేతులు ఎత్తి యోగిరాజులను ఆశీర్వదించారు. ఆ తర్వాత ఆయన మెల్లమెల్లగా చేతనావస్థలోనే బ్రహ్మలీనులయ్యారు. యోగిరాజులు ఈ విధంగా బ్రహ్మజ్ఞులైనప్పటికీ కూడా వయస్సులో తమకంటే పెద్దవారిని గౌరవిస్తూ గృహస్థ రీతిలో సమస్త సామాజిక కర్తవ్యాలను నెరవేరుస్తూ ఉండేవారు. ప్రతి ఒక్కరూ తమ మనస్సును స్థిరం చేసుకోవడం ఉచితము, ఆవశ్యకమునని యోగిరాజులు అంటూ ఉండేవారు. మనస్సు స్థిరం కాకపోతే సాధన జరగదు. గృహస్థ జీవితంలో జరగవలసిన పనులు కూడా చక్కగా జరగవు. మనిషిలో అమానీయతత్వం పెల్లుబుకుతూ ఉంటుంది. ప్రాణం చంచలం కావడం వల్ల మనస్సు చంచలమవుతుంది. శ్వాస ప్రశ్వాసల గతి బహిర్ముఖం కావడం వల్లనే మనస్సు బయట వైపుకు పారిపోతూ ఉంటుంది. యోగ సాధన ద్వారా శ్వాస ప్రశ్వాసల గతి అంతర్ముఖమైన తరువాత మనస్సు కూడా అంతర్ముఖమవుతుంది, స్థిరము అవుతుంది. స్థిరమైన మనస్సు లేదా చిత్తం ద్వారా సూక్ష్మాతి సూక్ష్మమైన ఈశ్వర సత్త నిరూపణ అవుతుంది. ఇందువల్లనే గీతలో చెప్పిన రాజయోగం తాలూకు అంతర్గత సహజ కర్మ చేయడానికి అందరికీ ఉపదేశం చేస్తూ ఉండేవారు. విశేషించి యువకులందరూ ఈ పని చేసినట్లయితే వాళ్ళ జీవనాలు స్వస్థంగాను సుందరంగానూ ఉంటాయని వారి కోరిక. క్రియాయోగం మీద యువకులకు విశేష శ్రద్ధ కలిగేటట్లు చేస్తూ ఉండేవారు. చిన్న వయస్సులో క్రియాయోగం పొందినట్లయితే సాధన చేయడానికి కాలావధి చాలా ఉంటుందని, ఈ జన్మలోనే ఆధ్యాత్మిక మార్గంలో సిద్ధి సఫలత చేకూరతాయని వారు అంటూ ఉండేవారు. ఈశ్వర సాధన చెయ్యి చెయ్యకపో, కానీ నువ్వు నీ మనస్సుకు వశుడవు కాకుండా దాన్ని నీ వశంలో ఉంచుకోవడం అవసరం అని చెబుతూ ఉండేవారు. మనస్సు వల్లనే అన్నీ ఉన్నాయి. విసంగతులన్నింటికీ మూలంలో ఉన్నది మనస్సే. యోగ కర్మ లేనిదే మనస్సును తన వశంలో ఉంచుకోగలగడం కల్లా. ఈశ్వర సాధన పట్ల మొగ్గు కానీ ఆకర్షణ కానీ లేకపోయినప్పటికీ కూడా ఈ కర్మ అందరికీ ఆవశ్యకమే. దీనివల్ల మనస్సు మన వశంలో ఉంటుంది. ప్రాచీన కాలంలో ఋషులు మునులు యోగకర్మ చేస్తూ ఉండేవారు. యోగిరాజులు ఋషుల ద్వారా వెల్లడైన మార్గాన్ని గృహస్థుల కోసం మళ్లీ ప్రతిష్ఠించారు.